కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే రేపు మార్చి 1 నుంచి 5వ తారీఖు వరకు ఇంకా మన అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. అక్కడ ఏం మాట్లాడతారంటే, ఇప్పుడు చట్టసభల్లో ఉన్నది మొత్తం వాళ్ళు, మనం తక్కువ మంది ఉన్నాం కనుక ఎక్కువ వాళ్ళదే పై చేయి అవుతుంది కనుక వాళ్ళ గురించే వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్లు అన్నారు. మరి ఆ 42% గురించి ఎవరన్నా మాట్లాడతారంటే ఎవరు కూడా మాట్లాడరు. ఎందుకు మాట్లాడరంటే, ఇస్తున్నాం, ఇగో ఈ బిల్లు ప్రవేశపెడుతున్నాం, పార్లమెంట్లో అది ఆమోదం పొందిన తర్వాత చూసుకుందాం అని అంటాడు. అది పార్లమెంట్లో ఆమోదం పొందదు, పాడు పొందదు. ఇంకా చదువుకోరు, మీకు తెలుస్తుంది. వాస్తవానికి 9th షెడ్యూల్లో పెడతారు వాళ్ళు, ఆమోదం తెలిస్తేనే 9th schedule. కానీ వీళ్ళు బెటర్ కదా. ఒకవేళ అది ఏమన్నా సక్సెస్ అవుతుందంటే మళ్ళీ సుప్రీంకోర్టులో మొత్తం కేసులు పడతాయి. ఇట్లా ఎక్కువ కష్టాలలో ఉన్నది ఎవరంటే బీసీలే కనుక మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందంటే, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉన్నాయి కనుక ఒక మూడు దుక్కుల, ఒకటి గ్రాడ్యుయేట్, ఒకటి టీచర్ ఎమ్మెల్సీ ఉంది కనుక అక్కడ మనం బీసీలను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన గురించి కొట్లాడేటోళ్ళు వాళ్ళే కనుక వాళ్ళని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూడా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. సరే, ఇప్పుడు బీసీల కష్టాలేంది? మారుమూల గ్రామాలలో పోయినట్టయితే బీసీలు చాలా చైతన్యం కాలేదు అంత పెద్దగా. ఇప్పుడు ఓకే, జర సెల్లులు ఈ సోషల్ మీడియా వచ్చినాక చాలా పెద్ద మొత్తంలో మంచిగానే ఉంది. కానీ మరి ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఎట్లా అంటే, మనం మనటువంటి వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ ఆ నియోజకవర్గం మొత్తం తిరిగి బీసీలను, ఎస్సీ ఎస్టీలను కలుపుకొని వాళ్ళని చైతన్యం చేయవలసిన అవసరం ఉంది. ఇట్లా పోయినట్లయితేనే రానున్న రోజుల్లో రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉంది. ఒక ఆయన, మీరు ఇవాళ మొదలు పెట్టిన 20 సంవత్సరాల దాకా మీకు రాజ్యాధికారం రాదని ఒక ఆయన అంటాడు. నేను బరాబర్ చెప్తున్నా, ఇంత చైతన్యం ఎప్పుడు కాలే. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకెళ్ళి నేను చేస్తున్న పోరాటానికి వెళ్ళి చూస్తున్నా, ఇంత చైతన్యం ఎప్పుడు రాలే. సరే, మన బీసీ సంఘాలు కానీ ఇంకా తదితర సంఘాలు కొన్ని కొట్లాడుతున్నాయి, సరే మంచిగా మాట్లాడుతున్నారు. సరే, ఏదో ఒకటి అవుతుంటే ఎవరు మనం గింతమంది ఉండి మనం గంతమంది ఉన్నాం చట్టసభల్లో అనే ఉద్దేశంతో చాలామంది కూడా, అరే మా బీసీలు గింతమంది ఉంటే చట్టసభలో గంత తక్కువ ఎందుకుర్రు అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. కనుక మీరందరూ కూడా దయచేసి మిత్రులారా, మీ దగ్గర కూడా మీ బీసీ ప్రజలను, ఎస్సీ ఎస్టీలను కలుపుకొని మనందరం చైతన్యం కావాల్సిన అవసరం ఉందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్న మిత్రులారా. సరే, ఇక ఒకసారి ఒక నిమిషం సెల్ఫ్. అయితే నేనేమంటున్నంటే, బీసీ లోకమా మనం మేలుకుందాం. ఇదివరకు ఏం జరిగిందేమో తెలియదు, ఇప్పుడు మాత్రం మనందరం కూడా మీ నియోజకవర్గంలో మీరు పనిచేయవలసిన అవసరం ఉంది. మీ మిత్రులందరినీ కూడా ఎవందో స్టేటస్ పెట్టుకోవద్దు, మనది మనం పెట్టుకోవాలి. మనం ఎంతమంది ఉన్నాం, మనం చట్టసభల్లో అంతమంది ఎందుకు లేమని చెప్పి చెప్పుకోవాలి. మనం మనం చైతన్యపరచుకోవాలి అక్కడ ప్రజల్ని. ఇక్కడ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇక ఇప్పుడున్న ముసలోళ్ళ కాంచి మొదలు పెడితే ఇట్టున్న చిన్న వాళ్ళ చిన్న పిల్లల దాకా మనకు అసలు మనకు ఎందుకు అన్యాయం జరుగుతుందో మీకు చెప్పగలగాలి. ఇవాళ వాస్తవానికి నీ ఫైలు సపోజ్ నీకు ఏదైనా ఫైలు ముందు పడాలనుకో, ఒక ఎంఆర్ ఆఫీసు, ఒక ఆర్డీఓ ఆఫీసు, ఇంకేదైనా తదితర, ఆ ఫైల్ నీది ముందు పడదు, వాళ్ళదంటే ఎమ్మటే ముందు పడుతుంది. ఎందుకని చెప్పనా, వాళ్ళు ప్రతి దగ్గర వాళ్ళే ఉన్నారు.
వాళ్ళకు ఒక ఫోన్ కొడితే నీ ఫైల్ కదులుతుంది. మన ఫైల్ మాత్రం ఎంతమంది కాడికి పోయి చెప్పినా కూడా ఫైల్ కదలట్లేదు. మిత్రులారా, మరి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన ఫైల్ ఎందుకు కలవట్లేదు అంటే అక్కడ మనం లేము. ఇంకా దరిద్రం ఏందని చెప్పిన, ఈడబ్ల్యూఎస్ అని తీసుకొచ్చి ఇక ఉన్న అధికారులు కూడా మనం లేకుండా అయిపోతున్నాం. చిన్న కాడ పెద్ద కాడ అక్కడక్కడ మనం ఉండే కదా ఆఫీసులల్లో, ఈ ఆఫీసుల పొంటి కూడా మనం లేకుండా ఈడబ్ల్యూఎస్ వచ్చి అత్యధిక జాబులు వాళ్ళు ఎతకపోతురు. 10% రిజర్వేషన్లు అంటే 50% రిజర్వేషన్లు పోను, పై రిజర్వేషన్లు వాళ్ళకే అని చెప్పి తెలంగాణలో అదంతా అమలు అవుతుంది. మరి ఉన్న మన బీసీలు ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. జనరల్ స్థానాలు ఉండేది వరకు జనరల్ స్థానాల్లో ఎవరో బీసీలు కొట్టుకుపోయేది కొన్ని అన్యోన్యం. ఇప్పుడు అట్లా కాదట, జనరల్లో ఉన్నాయి వాళ్ళకేనట, అగ్రకులాలే తీసుకోవాలట. మళ్ళీ 10% వాళ్ళకేనట, 50%, 10% లేని ప్రజలకు 50% రిజర్వేషన్లు వస్తున్నాయి జాబుల కాడ. మరి ఇంత శాతం ఉన్న 60% ఉన్న బీసీ ప్రజలం మరి మనకి రిజర్వేషన్ 27% అంటే 27% ఏమైనా అమలు అవుతుందా? అట్లా కూడా అమలు కావట్లేదు. మరి ఎక్కడ పోతుంది బీసీ సమాజం? మరి ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. మనం లాలచి పెట్టుకుంటూ పోతే కాదు. ఇదివరకు ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, ఎవరికి పడితే అలా కోటేసినాం. కానీ ఇప్పుడు చేస్తే మాత్రం బాగుండదు. ఎందుకంటే ఇక రానున్న తరాలకు మనం ఏం చేయలేము. ఇదేనేమో శాసనం అనేటట్లు తయారవుతుంది. ఇక ఇప్పుడు సపోజ్ నా పిల్లగాళ్ళు ఉన్నారనుకో, నా చిన్న పిల్లగాళ్ళు ఇంకో 20 సంవత్సరాలు అయ్యేసరికి అంత ఎత్తయ్యారు అనుకో, అప్పటి వరకు మన వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళే పాతకపోయి ఉంటారు అన్ని దుక్కులో, విద్యారంగంలో, వైద్య రంగంలో, తదితర పారిశ్రామిక రంగంలో, అటు సాఫ్ట్వేర్ రంగంలో, ఇటు కంపెనీల కాడ, ఇటు న్యాయ వ్యవస్థ కాడ, కార్యనిర్వహణ వ్యవస్థ కాడ, అసెంబ్లీ, పార్లమెంట్, ఇవన్నీ వాళ్ళే అయిపోతారు. ఇక మనం ఎక్కడ ఉండం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఇకనైనా మేలుకుందాం, ఇకనైనా మేలుకుందాం. దయచేసి ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మనందరం పార్టిసిపేట్ చేసుకోవాలి, మన ఓటు మనం వేసుకోవాలని చెప్పి మన సిద్ధాంతాన్ని ముందు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ అక్కడ పట్టభద్రుల ఎన్నికలు ఉంది, ఇక్కడ టీచర్ ఎమ్మెల్సీ ఉంది, ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కనుక మీరు అందరూ కూడా జాగ్రత్త ఉండాలి. తాగుడు కాడ మనం అందరం ఉంటున్నాం కానీ ఓటేసే కాడ మనం ఉండట్లేము. మన బిడ్డలకు మనం ఓటేసుకొని గెలిపించుకోవాలి. వాడేదో గింత తాపించినని చెప్పి అటు పోతున్నాం, ఆడేదో గింత బిర్యానీ తినిపించినని చెప్పి ఆయనకి ఓటేస్తున్నాం. కానీ ఈ బిర్యానీలు తాగుడుకు అలవాటు కాకండి దయచేసి. ఆరోగ్యాలు ఖరాబ్ అయితే బతికిన 4 రోజులైనా సరే సుఖంగా బద్దాం, మంచిగా బద్దాం, పేరు ప్రతిష్టలతో బతుకుదాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. లాస్ట్ టైం 2014లో సమగ్ర కులగణన జరిగినప్పుడు మన శాతం 51% చూపించారు బీసీలను, 51% చూపించారు. మళ్ళీ బీసీలో ఉన్న ముస్లిం వాళ్ళు దూదేకుల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళలో 10% చూపించారు. ఇది మొత్తం 61% కదా. ఈ 61%ని పక్కన పెట్టి బీసీలు 46% ఉన్నారని చెప్పి ఇప్పుడు మొన్న లెక్కలలో తేలింది. అరే అట్టెట్టా, ఇప్పుడు మనమేమో 5-6% తగ్గిపోం కదా, ఇంకా పెరగడన్నా పెరగాలి, లేకుంటే గట్లన్నా ఉండాలి. ఉన్నది 51% అని ఉండాలి. 40%ని తగ్గించారు అంటే మినిమం తక్కువ తక్కువ 25 లక్షల మంది జనాభాను చంపేసిరు మనల్ని. ఉన్న జనాభాకు 51%కి ఇంకో 5-6% అంటే 56% కావాలి. ఆ బీసీఈలో ఉన్న వాళ్ళు 10% పైన 11-12% కావాలి, అంతే 70% మనం ఉండాలి. ఈ 70% ఉండేది మనకు కాస్త 56%ని తీసుకొచ్చారు. అంటే ఇక్కడ ఎంత శాతం తగ్గిందో చూడాలి, 14-15% మనం బీసీలనే చంపేసిర్రు. అంటే ఇక మరి ఎక్కడ న్యాయం జరుగుతుంది? అంత తెలివి తక్కువలమా, అంత హీనులమా?
ఎట్లా చదువుకోలేదా? మన దాంట్లో పిహెచ్డి చేసిన వాళ్ళు ఎంతో మందురు, మేధావులు ఎంతో మందురు, అసలు మామూలు మేధావులు కాదు. అయినప్పటికీ వీళ్ళు మనల్ని ఏం చేయలేరని చెప్పి అక్కడ 15% ప్రజల బీసీ ప్రజలను తీసేసిర్రు. అదే బోను ఎస్సీలను ఎస్టీలను తగ్గించి ఓసీలను మాత్రం తక్షణమే పెంచి 7% ఉన్న ఓసీలు వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఆ రోజు ఉన్న 7.5% 7% ఉంటే దాన్ని 17% ఏమో చేసారు. గంత 10% ఎట్లా పెరుగుతుంది? వాళ్ళదేమో 10% పెరుగుతుంది, మనదేమో 15% తగ్గిపోతుంది. ఇది ఎక్కడ న్యాయమేనా? అరే ఉన్న జనాభాను చంపుకుంటూ వచ్చారు. సరే పుట్టినోళ్ళు పుట్టిరో పుట్టలేదు తర్వాత సంగతి, ఉన్న జనాభాను చంపుకుంటూ వచ్చారు. ఇది ఎక్కడ న్యాయమో అర్థం కాని పరిస్థితి. అసలు అంత తెలివి తక్కువ అని అంటున్నా. అంత తెలివి తక్కువ ఉన్నామా? ఇక రాజకీయం చేయలేమా? తెల్ల షర్ట్ వేయలేమా? ఆలోచన చేసుకోరు మిత్రులారా. తెల్ల షర్ట్ ఎందుకు వేస్తారో కూడా అలా తెలియదు సరిగా, కానీ వాళ్ళు రాజకీయం చేస్తుర్రు. మనం అన్ని తీర్లు ఉన్నాము. హైదరాబాదులో యాదవులు ముదిరాజులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. డబ్బులు కూడా వాళ్ళ కాడనే ఉన్నాయి. వీళ్ళందరూ వాళ్ళ కాడ వడ్డీలో తీసుకుపోతారు, యాదవుల కాడ ముదిరాజుల కాడ. జనాభా ప్రాతిపదికన మనం ఒక్కొక్క కులం 20 లక్షల పైన జనాభా ఉంది. వాళ్ళు మనమే ఒక కులమే 10 లక్షల పైన 20 లక్షల పైన జనాభా ఉంటే యాదవులు 20 లక్షల పైన, ముదిరాజులు 20 లక్షల పైన, ఏం తక్కువ గౌడ్లు 20 లక్షల దగ్గర దగ్గర. మన ఒక్కొక్క కులమే 20 లక్షల మంది ఉన్నాం. వాళ్ళ అగ్రకులాలు అన్ని కలిపి కూడా 10 లక్షల మంది లేరే, 10-15 లక్షల మంది లేరు. మరి ఎక్కడ పోతుంది న్యాయం? ఏ చట్టసభ పోయి చూసినా మనోళ్ళు లేరు. ఎమ్మెల్సీలో చూసినా, ఎమ్మెల్యేగా చూసినా, ఎంపీగా చూసినా, కేంద్రంలో మంత్రుల కాడ చూసినా, రాష్ట్రంలో మంత్రుల కాడ చూసినా, ముఖ్యమంత్రుల కాడ చూసినా, గవర్నర్ల కాడ చూసినా, ఆఖరికి న్యాయస్థానాలు జిల్లా కాంచి మొదలు పెడితే హైకోర్టు, సుప్రీంకోర్టు దానికి కూడా అగ్రకులాలే ఉన్నారు. ఏ కంపెనీ కాడికి పో అగ్రకులందే పై చెయ్యి, వాందే కంపెనీ యజమాని, సీఓ వాడే, డైరెక్టర్ వాడే, కథ కింది దాకా వాడే. మనం ఫైల్ అందించే కాడ, టీలు అందించే కాడనే మనం ఉన్నాము. మరి ఎక్కడ పోతుంది? ఆలోచన చేసుకోవాలి మిత్రులారా. చదువుకున్నది మనం, మన సంపద, మన కష్టం, అనుభవించేది వాడు, ఏసీ కార్లు వాని, ఏసీ బంగాలు వాని, మరి మనమే ఆడున్నాం. ఇక మరి ఇట్నే ఓట్లు వేసుకుంటూ పోదామా? ఇట్నే వాని జెండాలు మోట్లు పడదామా? ఇట్నే వాని కరపత్రాలు పాలు పోస్టర్లు అతికించుకుంటుందామా? ఇక నన్న మారదాం. తెలిసో తెలవక ఆయనకు ఓటేసినాం. ఇక తెలిసింది మనం ఏందో మనం చూపించుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎక్కడంటే ఇప్పుడే జస్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మనం టీచర్లు చాలా మేధావులు, బీసీ టీచర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళు తిప్పి తిప్పి కొడితే 2000 చిల్లర లేరు. అందుకనే మిత్రులారా మీరు అందరు కూడా అలా వేయించుకొని, పట్టభద్రులు చాలా తెలివికైన వాళ్ళు, కొలువులు లేక చస్తున్న, వచ్చిన కొలువు వానికే పోతుంది. 126 వచ్చిన మార్కులు బీసీలకు రావట్లే. కానిస్టేబుల్ 90, 80 వచ్చినోనికి, 70 వచ్చినోనికి కానిస్టేబుల్ వస్తుంది. అగ్రకులం అయి ఉండి ఈడబ్ల్యూఎస్ ఉత్త పుణ్యాన్ని తెచ్చుకొని ఆ ఈడబ్ల్యూఎస్ ఎట్లా మరి వాళ్ళకి ఏ లెక్కలు చేయరు? కేంద్రంలో చేయలే, రాష్ట్రంలో చేయలే, ఎక్కడ లెక్కలు చేయకుండా కేంద్రంలో ఉన్న 36 పార్టీలు ఒకే రోజు 33 పార్టీలు సంతకం చేసి అమ్మటి ఆమోదం పొందుతుంది. మన లెక్కలు చేయాలంటే మన లెక్కలు కావాలి, ఆ లెక్కలకు ఒక కథ కావాలి, దానికి ఒక చైర్మన్ కావాలి, దానికి ఒక కథ చేయాలి, వీటిని అన్నీ చేసుకుంటూ పోవాలి. ఇక మనం ఇక్కడనే ఉంటాం. చేసిన దొంగ లెక్కలు.
చేసినవి మొత్తం దొంగ లెక్కలు చూసినా మళ్ళీ మేము కొత్త లెక్క చెప్పేది ఎందుకే? ఇక నమ్మకం వాయ నీ మీద. ఏ లెక్కలొద్దు. మనం అధికారంలో ఉన్నట్టప్పుడు, మనం అధికారంలో ఉంటే మన లెక్క మనం చేసుకుందాం, వాని లెక్క మనకి చూపిద్దాం. నేను బరాబర్ చెప్తున్నా మిత్రులారా, భయపడేదే లేదు. ఇక అయిపోయింది. ఈ మన వచ్చే తరాల కన్నా మనం ఉపయోగపడాలి, శాశ్వతంగా ఉండాలి. ఏదున్నా అన్ని శాశ్వతంగా ఉండాలి, అప్పట్లప్పుడు వచ్చి అయిపోయే వద్దు. ఈ 42% కూడా రేపు చట్టసభలు ఎట్ట పెడతారో మీరు చూడండి. పెడతారంతే, అది కాదు మేము పెట్టినాం కేంద్రం ఒప్పుకోలేదని చెప్తాడు. ఇది బాజాత్. నేను కులగణన చేసేటప్పుడు కూడా చెప్పిన, ఈ జాగ్రత్త ఉండండి, జాగ్రత్త ఉండండి బీసీ ప్రజలారా, మీరు మేలుకోరి ఈ లెక్కలు దొంగ లెక్కలు చూపిస్తారు. ఎందుకంటే అన్ని వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి కదా. పోయినసారి ఒక 5-6 మంది ఒక యాదవులు ఉండే, అటు ఇటు ముదిరాజు ఒక ఆయన ఉండే, ఇద్దరు ముగ్గురు అటు పోతే గౌడ్లు ఉండే, ఇల్లు ఉండే. ఈ టాప్ అవి మొత్తమే తగ్గించారు కదా, మొత్తం అగ్రకులాలు వచ్చి చేరినాయి కనుక మిత్రులారా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మనం కష్టం, ఒక్కనికి ఇల్లు లేదు పేదలకు, పల్లెటూళ్ళలో పోయినట్టయితే ఒక్కని సంక్షేమ పథకం రాదు, అన్ని వాడే ఫైర్ అవ్ చేస్తాడు. ఒకవేళ మనకు వచ్చినా కూడా ఫైర్ అవ్ చేసే కాడ వాడే ఉంటాడు. మనకు 5 లక్షలు వచ్చిందనుకో సపోజ్, 2.5 లక్షలు వానికి ఇస్తేనే ఈ 5 లక్షలు వస్తున్నాయి. వానికి ఇచ్చేది ఏంది? మనం కష్టపడుతున్నాం, మనదోటు, మన సంపాదన, అత్యధికంగా కట్టే ఫండ్లు మనయే. ఎందుకంటే అధిక జనాభా మనము, వ్యవసాయం చేసే కాడ మనము, 1 ఎకరం 2 ఎకరాలు మనది, 1000 ఎకరాలు వాంది. వాని కాడ కౌలు పట్టి మనం వానికి కష్టం చేసి ఉడిగం చేసి పన్యా పండకున్న వానికి ఇవ్వాల్సి వస్తుంది. మరి ఇదంతా మనం ఆలోచించాలి కదా. అన్ని సమభాగాలు కావాలి. ఎట్లా అవుతుందో మరి ఆలోచన చేయరి. రాజ్యాధికారంలో మనం ఉంటే అవుతుంది, కానీ ఇప్పట్లిప్పుడు అవుతుందంటే కాదు, కాకపోవచ్చు. కానీ వచ్చే ఎన్నికల వరకన్నా కావాలి కదా అని అంటున్నా మిత్రులారా. 28, 29లో వచ్చే ఎన్నికల్లో మనకు అవకాశం ఉంటుంది. కొత్త నియోజకవర్గాలు ఏర్పడుతున్నాయి. నాటువంటి ఉద్యమకారులు ఎవరు ఉంటే తిరగండి మీ నియోజకవర్గాలలో, మీ వాయిస్ వినిపించండి, మంచిగా రాజ్యాంగం చదువుకోండి, బుక్స్ చదవండి, ఎట్లా మాట్లాడాలో తెలివి నేర్చుకోండి, లా బుక్కులు ఎక్కువ చదవండి. మీకు ఎక్కడ అన్యాయం జరిగినా మీకు ఎవరు అవసరం లేదు. ఇప్పుడు ఈ రోజులలో వచ్చేటట్టు లేరు. వాళ్ళకేం అందరు ఉన్నారు, మనకేం ఎవరు లేకపోయా, ఎవడు అవసరం లేదు. నువ్వు లా మంచిగా చదువుకో, లా బుక్కులు కానీ రాజ్యాంగం మంచిగా చదువుకుంటే శిక్షణ తెలిస్తే నీకు నువ్వు ఏది ఎక్కడ మాట్లాడాలని తెలిసిపోతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మిత్రులారా మీ అందరికీ తెలియజేస్తున్నా. దయచేసి ఒక్కటే మనం ఇక జీవితంలో వేస్ట్ ఇక మనం కాలేము. ఎందుకు కాలేమో మీకు తెలుసుగా. ఎందుకంటే ప్రతి దగ్గర వాడే కదా, డబ్బులు వాడే పెడుతుండే, మనమేం పిసినాడతానని చెప్తుంటే రూపాయి లేకపోయా ఉందని తెచ్చి పెట్టం. అయితే వాడు 100 కోట్లు అంటే అప్పు తెచ్చి పెడుతుండు, 100 కోట్లు అప్పు తెచ్చి పెడుతుండు, తెల్లారేసరికి గెలుస్తుండు, సంవత్సరంలో 10,000 కోట్లు, 20,000 కోట్లు, 1 లక్ష కోట్లు నేను ఒకటి అంటాడు. ఎక్కడిది, ఎట్లొస్తుంది? ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వేల కోట్లు సంపాదిస్తారు. ఒక్కొక్క ఆయన 5-5 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, వాళ్ళకైనా డబ్బులు లేకుండా అయిపోయింది వెనకట. మరి అంత అవినీతి తప్పి పని చేస్తారు కనుక మిత్రులారా, ఇకనైనా మన సంపాదన కాపాడుకుందాం, మన రాష్ట్రాన్ని మన దేశాన్ని కాపాడుకోవాలంటే మనం చట్టసభల్లో ఉండాలి. రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం, ఏం లేదు. అంతిమంగా మన రాజ్యాధికారం వస్తేనే ఈ రాష్ట్రం కానీ, దేశం కానీ, పల్లెలు కానీ, పల్లెల కాంచి మొదలు పెడితే పట్టణం దాకా బాగుపడాలంటే బహుజన రాజ్యాధికారం రావాలి. ఎందుకంటే వీళ్ళు నిజాయితీగా పనిచేస్తారు, ఎక్కడ అక్రమాలు చేయరు. ఇవాళ ఒక్కొక్కరి లెక్కలు చూసుకున్నట్టయితే ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఆయన 2000 కోట్లు, 3000 కోట్లు, 5000, 10,000 కోట్లు అట. అసలు ఆ లగ్జరీ కార్లు ఏంది, ఆ బిల్డింగ్ ఏంది? ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఆ బిల్డింగ్ పోయి చూస్తే అసలు ఆ ఒక రకమైన భవంతి, ఒక రకమైన అసలు అల్లకి మనం ఎప్పుడు పోని భవంతి, పాలిసి బండలే, గంత ఖర్చు పెడుతుంది, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంతగానం అని చెప్పి నేను అంటున్నా. మిత్రులారా, మనం అవినీతి చేయనట్టు మనకు తెలుసు. మనం ఒక సొమ్మే గుంజుకోవట్లేము, మన నోటికాడి కూడిని తీసుకొని బతుకుతురు వాళ్ళంతా. మన నోటికాడి కూడినే వాస్తవా కదా? ఈ స్వతంత్ర 75, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయింది ఎప్పుడు. ఈ గణతంత్ర రాజ్యం కూడా 76 సంవత్సరాలు దాటిపోయింది. మరి అయినప్పటికీ మనకు ఇప్పుడు మన నోటికాడి కూడే కదా. మన ఎమ్మెల్యేలని గుంజుకుపోతురా, మన ఎంపీ పదవులను గుంజుకుపోతురా, మన మంత్రి పదవులను గుంజుకుపోతురా, మన ముఖ్యమంత్రి పదవులు గుంజుకుపోతురా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి దగ్గర అన్ని రంగాలలో నష్టమే జరుగుతుంది. ఇన్ని రంగాల్లో నష్టం జరుగుతుందంటే మనం ఏం చేద్దాం? దయచేసి మిత్రులారా, మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇక మనం ఎక్కడ లేకుండా చేస్తుర్రు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి మనల్ని 30 ఎమ్మటెమ్మటే నియామకాలు జరిపించి అక్కడ కూర్చోబెట్టారు వాళ్ళని. ఎందుకంటే మళ్ళీ ఇంకేదైనా అవుతుందేమో, ఏదైనా అయితే మళ్ళీ ఇలా కూర్చోబెట్టలేమని చెప్పి అక్కడ కూర్చోబెట్టారు. ఇలా కూర్చోబెట్టంటే ఇంకా 30 సంవత్సరాల దాకా వాళ్ళు దిగిపోరు. 30 సంవత్సరాల దాకా మనోడు పోడు గాడికి. ఓ గిది జరుగుతుంది మిత్రులారా, మనం ఆలోచన చేద్దాం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డ్ మెంబర్ కాంచి మొదలు పెడితే జిల్లా పదవులు జెడ్పీటీసీ దాకా మనం కొట్టుకోవాల్సిన అవసరం ఉంది, మనమే గెలవాల్సిన అవసరం ఉంది. బీసీలు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలకు ఎస్టీల కంటే ఇంతో అంత రిజర్వేషన్లు ఉన్నాయి. దయచేసి మిత్రులారా, ఎస్సీలు ఎస్టీలు అందరూ కూడా మాకు సహకరించండి, బీసీలకు సహకరించండి. బీసీలు కూడా మీరు వాళ్ళ దగ్గర పోండి, ఎస్సీలు ఎస్టీల దగ్గర పోయండి, అడగండి, మీ విధానం చెప్పండి. మీరు చెప్పగలగాలి ఆయనకు, చెప్పగలిగినప్పుడే నీకు ఓటు పడుతుంది. దయచేసి సాటు పోయినాక మా బీసీ బిడ్డలకు ఓటేయని చెప్పండి. అన్ని జనరల్ స్థానాల్లో బీసీలు పోటీ చేయండి దయచేసి, అన్ని జనరల్ స్థానాల్లో. అవసరమైతే ఎస్సీలు ఎస్టీలు కూడా రండి, మీరు రండి, మేము మద్దతు ఇస్తాం, బరాబర్ చెప్తున్నాం, రండి మీరు కూడా. బీసీలు అయితే మాత్రం చెప్తున్నా, అన్ని జనరల్ స్థానాల్లో బీసీలు పోటీ చేయాలి. మీరు గెలవాలంటే నేటి నుంచే తిరగండి, సమాజంలో ఉండండి, సమస్యలు తీర్చండి, ప్రజలకు ఏం కావాలి, ఎట్లా పోవాలి ముందుకు, ఇది తెలిసి ఉండాలి. ఎవడో పనికిరానోడు వస్తున్నాడు, ఆడు చూడు అంటున్నాడు, లాలూచి పడుతున్నట్టే పోతుండు. దయచేసి మిత్రులారా, మనకు కూడా లాలూచి పడే విధానాల్లో చూపిస్తారు, కానీ మనకి ఏం రాదు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకనైనా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, చట్టసభల్లో మనం ఉండవలసిన అవసరం ఉంది. ఇక లేని ఎడల కష్టాలు ఇట్నే వస్తాయి, ఏది అమలు కాదు. కనీసం ఇప్పుడు చూసిరా, వాళ్ళదే నడుస్తుంది అనే గొప్ప మనది ఏమైనా నడుస్తుందా? జనాభానే చూద్దాం, జనాభా లెక్కలే చూద్దాం. చూడు, ఉత్తానే ఇప్పుడు వాళ్ళు ఒప్పుకోరు కదా, తప్పు జరిగింది అక్కడ, మేము రీ చేస్తామని, రీ జనాభా మళ్ళా చేస్తామని చెప్పి, అది ఎట్లా సాధ్యమవుతుంది? ఇక కాని పని, వాళ్ళు చేయలేరు. ఇప్పుడు కేంద్రం జనాభా లెక్కలు తీయట్లేదు, మళ్ళీ కేంద్రం కూడా అది ఆగిపోయిందా? ఇట్లా మిత్రులారా, మన అందరికీ అన్యాయం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎప్పుడు మనం మేలుకోకుంటే, ఇప్పుడు మేలుకోకుంటే ఎప్పుడు మేలుకున్నట్టే? మేధావి వర్గం మేలుకోరి, మేధావి వర్గం జర దయచేసి మీరందరినీ చైతన్యం చేయరి, ఇట్లా లైవ్లు చేయరి. మీ లైవ్ ఎవరో ఒకరు చూస్తారు, ఆ లైవ్ ఇంకా 10 మంది పంపుతారు, ఆ 10 మంది వల్ల అరే వాస్తవమే కదా అని చెప్పి అనుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంది, మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంది కనుక మిత్రులారా, మీరందరూ కూడా నాకు దయచేసి, నేను మాత్రం చెప్తున్నా, నా స్థానంలో నా నియోజకవర్గంలో నేను ఎవరిని రానేను, నేనే పోటీ చేస్తా. నేను గతంలో చేసిన, లాస్ట్ టైం చేయలే, మా యాదవ్ బిడ్డ ఒక ఆయన చేయడం వల్ల నేను బ్యాక్ అయినా కానీ కొన్ని సందర్భాల్లో బ్యాక్ కావాల్సి వచ్చింది. సరే, అది పక్కా పెడదాం, అది ఆయన మద్దతు ఇచ్చినా ఇవ్వలేదు, తర్వాత మద్దతు తర్వాత చెప్తున్నా. ఇక నుంచి చెప్తున్నా, నియోజకవర్గాల వ్యవస్థీకరణలో కొత్త నియోజకవర్గాలు ఏర్పడతాయి. కొత్త నియోజకవర్గాల భాగంగా మన అందరం కూడా జనాల్లో తిరిగినట్టయితే తప్పకుండా గెలిచే రోజులు వస్తాయి. ఆ అవకాశం ఉంది. చదువుకున్నాం, సబ్జెక్ట్ చెప్పగలుగుతున్నాం. మనంత మంచిగా మాట్లాడేటోడు లేడు. ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలారా, మనంత మంచిగా మాట్లాడేటోడే లేడు. వానికి ఆ రాదు ఊ రాదు అని మైక్ పడితే అసలు మాట్లాడరాదు. అయినా కూడా వాడు ఎమ్మెల్యే అవుతుండు, ఎంపీ అవుతుండు, అక్కడెక్కడికి పోతుండు. వాని శాసనం చేయరాదు, ఒక చట్టాన్ని శాసనం చేయరాదు, ఎట్లా రాయాలనో తెలియదు. వాని వెనకాల కేంద్ర మంత్రుల కాడ ఎంతమంది కార్యదర్శి ఉంటారు తెలుసా? ఆ కార్యదర్శులు ఎవరు అర్థం చేసుకోరు. మళ్ళీ అక్కడ కూడా మనం లేరు. మళ్ళీ ఎవడో మంచిగా చదువుకున్నాడు వాళ్ళలో వాళ్ళని పెట్టుకొని, అగ్రకులాలను పెట్టుకొని వాళ్ళకి సంబంధించిన శాసనాలే చేసుకుంటారు, మనకు సంబంధించిన శాసనాలు చేయట్లేరు. ఇగో ఇది ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. శాసనాలు చేసే దగ్గర వారు, మనం లేము. కార్యనిర్వాహక వ్యవస్థలో వాళ్ళు కార్యం చేయాలంటే, ఆ పని చేయాలంటే అక్కడ మనం లేము. చట్టసభలో కనుక వాళ్ళే చేసుకోబోతురు, వాళ్ళే రాబోతురు, వాళ్ళ వల్లనే వాళ్ళది వాళ్ళకి అవుతుంది, కానీ మనకు కావట్లేదు, మన పని కావట్లేదు. దయచేసి మిత్రులారా, ఇక్కడ వార్డు నెంబర్ కాంచి మొదలు పెడితే ప్రతి స్థానంలో బీసీలు పోటీ చేయవలసిన అవసరం ఉంది. సార్వత్రిక ఎన్నికల్లో కూడా బీసీలు పోటీ చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు వచ్చేది ఏంది, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కనుక ఏ ఎన్నికైనా సరే జనరల్ వచ్చినట్టే బీసీ పక్క పోటీ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే బీసీ ఎక్కడ ఉన్నాడనుకో చట్టం మనమే చేసుకుంటాం, చట్టం ఎవరిని చుట్టం కాదు కనుక మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని అమలు పరుచుకునేది కూడా మనం సంతకం పెడితే అయిపోతుంది కనుక మనమే అమలు పరుచుకుందాం. అవసరం అయితే రాజ్యాంగంలో సవరణలు ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు మంచిగా సవరణలు చేసుకోవచ్చు అని చెప్పి రాసిపోయారు. ఆ రోజు మన కోసమే, బీసీల కోసం అనేకంగా కష్టపడ్డాడు, కొట్లాడిండు, కానీ మనకు కానీయలేదు. ఆ రోజే కనుక అయి ఉంటే పాపం ఆయన కష్టపడ్డందుకు బాగుండేది, కానీ కానీయలేదు. కనుక మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన చేసి మన బిడ్డల్ని జనరల్ స్థానంలో నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలకు వచ్చిన కాడ స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఎట్ట ఒకటి ఉంటే కనుక ఆ బీసీ స్థానాల్లో నిలబడాలి, ఇటు జనరల్ స్థానంలో నిలబడాలి. అవసరం అయితే ఎస్సీ ఎస్టీ మన బ్రదర్లు, ఎస్సీలు ఎస్టీలు మన బ్రదర్స్, మన సొంతం, మన పాలు లెక్క చూసుకోవాలి, మన పక్కనే పెట్టుకోవాలని అని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు పట్టభద్రుల ఎన్నిక ఉంది, అక్కడ మనం గెలిస్తేనే అయితేనే అమ్మో వీళ్ళు పుంజుకున్నారు భయపడాలి వాళ్ళ అవతలోడు, అమ్మాయిలు ఏకమయ్యారు, వీళ్ళు ఒకటయ్యారు, వీళ్ళు చైతన్యమయ్యారు అని చెప్పి వాళ్ళకి తెలవాలి. అగో ఆ పద్ధతిలో టీచర్లు అందరూ కూడా, గ్రాడ్యుయేట్లు అందరూ కూడా ఆ విధానంతో ముందుకు పోవాలి. మన ఓటు మనం, మీ వాడు వచ్చి అడిగితే నీకే వేస్తాను, కానీ సాటుకు పోయినాక, పరద సాటుకు పోయినాక మన ఓటు మనం గుద్దుకొని రావాల్సిన అవసరం ఉంది.
రెండో స్థానం ఓటు కూడా మనోనికే ఏరి, వానికి అసలే వేయకరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. ఇంకా చాలామంది మాట్లాడేది, ఇంకా ఫోన్ వస్తుందని చెప్పి, సరే ఇంకోసారి మళ్ళీ లైవ్లో మంచి మంచి ముచ్చట్లతో మీ ముందుకు వస్తానని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.